హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? భోంచేసారా? అందరూ నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. ఇప్పుడు మనము ఎవరిని చులకనగా చూడకూడదు. నిజంగా చెప్తున్నానండి, పైన రూపాన్ని బట్టి ఎప్పుడు ఒక వ్యక్తిని చులకనగా చూడకూడదు. గొప్ప గుణం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి వచ్చేసి గొప్ప గుణం ఉంటే జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా మనం సక్సెస్ఫుల్గా ఉంటాం, సక్సెస్ అవుతాం కూడా, సక్సెస్ అవుతాం. ఎందుకంటే మనకి డబ్బులు ఈరోజు వస్తాయి, రేపు వెళ్ళిపోతాయి. కానీ గుణం చాలా చాలా గొప్పదనమాట. రేపొద్దున పిల్లలు మనకి విలువ ఇవ్వాలి అనుకున్నా కూడా మన గుణాన్ని బట్టి పిల్లలు కూడా విలువిస్తారు. మనం సరిగ్గా లేకోకుండా పిల్లల్ని ఎలా ఉన్నారు అలా ఉన్నారు అనడానికి కూడా కాదనమాట. అదే విధంగా ఎందుకు ఈ చిన్న దానికి చిన్న స్టోరీ చెప్తాను. ఒక అడవిలో సింహము ఎలుక ఉండేవి. సింహము ఎలుక అంటే చాలా ఎలుకలు ఉంటాయన్నమాట. ఒక చెట్టు కింద ఎలుకలు అటు ఇటు అటు ఇటు ఇటు చాలా కొన్ని అంటే ఒక ఇరవై ముప్పై ఎలుకలు ఉంటాయి. అవి ఎప్పుడు చెట్టు మీద ఎగురుతూ అటువైపు ఇటువైపు అటువైపు ఇటువైపు పడుతూ ఉంటాయి. మామూలుగా జంప్ చేస్తా ఉంటాయి కదా, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అదే చెట్టు కింద సింహం పడుకుంటుంది. సింహం పడుకో ఉంటుంది. అట్లా అటు ఇటు తిరిగేటప్పుడు ఒక ఎలుక వచ్చేసి సింహం మీదకి పడుతుంది. సింహం పడుకో ఉంటుంది కదా, సింహం మీదకి పడుతుంది. అప్పుడు ఎలుక అంటుంది, ప్లీజ్ ప్లీజ్ నీకు ఎప్పుడైనా నేను ఉపయోగపడతాను, ప్లీజ్ దయచేసి నన్ను మాత్రం తినొద్దు అని ఎలుక సింహాన్ని వేడుకుంటుంది. అప్పుడు సింహం ఏమంటుంది, అవునా నువ్వా, నాకెందుకు ఉపయోగపడతావు చెప్పు, నేను ఇంత పెద్ద అడవికే రాజుని, నాకెందుకు ఉపయోగపడతావు, నువ్వు ఉండేదే ఇంతున్నావు, నన్ను నాకెందుకు ఉపయోగపడతావు చెప్పు నువ్వు అని ఆ సింహము చులకనగా ఎలుకని మాట్లాడుతుంది. ప్లీజ్ ఎప్పుడైనా కానీ నీకు నీకు ఏ కష్టం వచ్చినా నేను కంపల్సరీ నీకు నేను హెల్ప్ చేస్తాను, ప్లీజ్ నన్ను తినొద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసుకుంటుంది. చేసుకుంటే ఆ ఎలుక సరేలే అనేసి సింహము వదిలేస్తుంది. సింహం సరేలే వెళ్ళిపో, ఆ నేను వదిలేస్తానులే నిన్ను తిన్నాను అనేసి సింహం అంటుంది. అప్పుడు ఒకరోజు ఒకరోజు వేటగాడు వస్తాడు అడవికి. వేటగాడు వచ్చినప్పుడు మామూలుగా వాళ్ళు వాళ్ళు వేట వాళ్ళు ఏం చేస్తారు, పెద్దది వల తెచ్చుకుంటారు కదా, ఆ వల తెచ్చుకొని ఆ వల వేస్తారనమాట. ఏదానికి, సింహానికి వల వేస్తారు. అది హఠాత్తుగా అది ఎలా మిస్ అయిపోతుందో వలలోకి చిక్కుకొని పోతుంది సింహం. వల వేసినప్పుడు వలలోకి సింహం చిక్కుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు దానికి ఏం చేయాలో తెలియదు, ఎలా బయటికి రావాలో తెలియదు, మామూలుగా కదా వలలో చిక్కుకొని పోతుంది. అప్పుడు ఎలక ఎలక కరెక్ట్ టైంకి వస్తుంది అనమాట. ఎలక ఆ అప్పుడు సింహము నీకు నేను అప్పుడు నాకు అన్నావు కదా, నువ్వు ఏ క్షణమైనా నాకు హెల్ప్, నీకు ఏ క్షణమైనా నేను హెల్ప్ చేస్తాను, ప్లీజ్ నన్ను తినొద్దు అన్నావు కదా, నేను ప్లీజ్ రాజు ఇప్పుడు నీకు నేను హెల్ప్ చేస్తాను అని ఆ చిన్న చిన్నగా వలనంతా కొరికేస్తుంది అనమాట. చిన్నగా దారాలు ఉంటాయి కదా, ఆ ఎలుక చిన్న చిన్నగా కొరికేస్తుంది. కొరికేస్తే అప్పుడు సింహం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు సింహం అంటుంది అనమాట, నేను చాలా తప్పు చేశాను, ఎప్పుడు కానీ అదే బడు ఆ మనిషిని కానీ అంటే నేను ఎక్కువ బలంగా ఉన్నాను, నేనేమైనా చేయగలను, నువ్వు చిన్నగా ఉన్నావు, నువ్వేం చేయలేవు అని ఎప్పుడు ఒక రూపాన్ని చూసి మనం చులకన చేసి మాట్లాడకూడదు అని సింహము అప్పుడు అనుకుంటుంది అనమాట. ఇదేనండి మనిషి జీవితం కూడా. ఎందుకు ఒక స్టోరీ ద్వారా నేను చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానంటే, మనకి స్టోరీ ఒకవేళ ఈ మన భవిష్యత్తు గురించి చెప్తే కొంతమందికి ఆ వింటారు, వినరేమో, కానీ చిన్న చిన్న స్టోరీస్ ద్వారా పిల్లలకి కానీ చెప్పినా కూడా పిల్లలు ఇమీడియట్లీ అంటే జీవితం ఆటోమేటిక్గా ఒకటేగా ఉంటుంది. మనం ప్రాణం ఉన్న జీవులే, అవి ప్రాణం ఉన్న జీవులే. మనం ఎంతసేపు మన పిల్లలకి, మనుమలకి, మనుమరాళ్ళకి అని మనం సంపాదించుకుంటాం, కానీ జంతువులు అలా కాదు. ఎంతసేపు ఈ రోజు ఆహారం దొరికిందా, ఈ రోజు తిన్నామా, తర్వాత రేపు తిన్నామా అని వే అవి అంటాయన్నమాట. జంతువులు అలా ఊహించుకుంటాయి. కానీ మనము కూడబెట్టాలి, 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 కూడబెట్టాలని అన్యాయానికి ఎక్కువ విలువిస్తున్నాం అంతే. కానీ ఎప్పుడైనా కానీ ఒక రూపాన్ని చూసి చేత కాదు వీళ్ళు ఇంతే అనే మాట ఎప్పుడు రాకూడదు, ఉండకూడదు. ఎప్పుడు ఏ క్షణం ఎవరికి ఎలా హెల్ప్ అవుతామో, మనం ఎవరి దగ్గర ఎలాంటి హెల్ప్ తీసుకుంటామో ఎప్పుడు తెలియదు, ఎవరికి తెలియదు. కాబట్టి ఎవరిని చులకన చేసి చూడకూడదు అనమాట. ఓకేనా? ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.